తర్వాత హూణులు, కుషానులు, అందరూ వీళ్ళందరి తర్వాతనే అంటే మొట్టమొదట ఎవరైతే ఆక్రమణదారులు వచ్చేసి ఏదైతే చేసిండ్రో దానివల్ల వీళ్ళందరూ పరిపాలిస్తున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆ యొక్క రత్నాలు రాసులు పోసినటువంటి రాజ్యం ఇది. ఇప్పుడు సంగమ సాళువ తుల వంశస్థులైనటువంటి కృష్ణదేవరాయలు ఆయన కాలంలో ఏది ఏ వీధులలో రత్నాలు పోసి అమ్మినటువంటి ఇది. తర్వాత ఇంకొక విషయం, సముద్రగుప్తుడు, చంద్రగుప్తుడు ఎవరైతే ఉన్నారో మౌర్య సామ్రాజ్యం, ఇటువంటి సామ్రాజ్యాలు ఉన్నటువంటి కొల్లగొట్టి కొడుకులంతా వచ్చి విషయం చెప్తున్నాను, ధ్వంసం చేసి మన యొక్క ఏది మనందరికీ తెలుసు, కళ్ళ ముందర చూస్తున్నాం. ఇవాళ ఇవాళ మధుర, కాశీ, ఇవాళ ఏదైతే గుజరాత్లో ఉండేటువంటి సోమనాథ్ మందిర్, సోమనాథ్ మందిర్ పద్నాలుగు సార్లు దాడి చేసి తీసుకొని పోయినటువంటి గజనీ మహమ్మదు, గోరీ మహమ్మదు, ఖిల్జీ, ఇటువంటి వాళ్ళందరూ చేసినటువంటి అకృత్యాల మూలాన మనం అంతా కూడా అచ్చ
Yes, okay,
చాలా జరిగినాయి.
జరిగిన విషయం చెప్తున్నాం.
దేవాలయాలే కాదు, ఇప్పుడు బౌద్ధారామాలన్నీ ఏమైపోయినాయి?
అయితే అటువంటి వాళ్ళు అవుట్ అవుట్ అటువంటి వాళ్ళు మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలే,
బౌద్ధారామాలన్నీ ఏమైపోయినాయి? నేనే నేనేం
yeah yeah
మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలే, మీరు మీకు చెప్తున్నా చెప్తున్న విషయం వినండి, మీరు దాని విషయం చెప్తున్నా.
చెప్తున్నా, నువ్వు అబద్ధాలు కదా చెప్పేది. ఇప్పుడు బౌద్ధారామాలన్నీ ఏమైనాయి? నేను నిజాయితీగా చెప్పా, నేను కరెక్ట్ చెప్పా, నువ్వు కరెక్ట్ చెప్పు.
అందుకొరకు అందుకొరకు నేను అదే చెప్తున్నా.
బౌద్ధారామాలు ఏమైనాయి? ఈ భారతదేశంలో బౌద్ధం ఏమైపోయింది?
అరే రే రే నేను చెప్తున్నప్పుడు మీరు మాట్లాడి, ఆయన చెప్పినప్పుడు నేను
బౌద్ధారామాలు ఏమైపోయినాయి అని
yeah yeah
మాట్లాడలే, ఈ విషయం చెప్తున్నా.
నేను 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 అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పరాదు.
అయితే
yeah
బౌద్ధారామాలు ఏమైనాయి?
బౌద్ధరామాలు కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు నాగార్జున సాగర్ కట్టించినాం సార్, నాగార్జున సాగర్లో బౌద్ధారామం కట్టించాం.
ఏడున్నాయి? మొత్తం మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు నువ్వు ఎన్ని ఎస్ నువ్వు పోయి చూస్తావు ఎన్ని ధ్వంసం చేస్తున్నాయో, ఎన్ని ధ్వంసం అయిపోయి ఉన్నాయో.
ఇవాళ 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 ఫణిగిరి దగ్గర నాగ బౌద్ధారామం కట్టించాం. ఇవాళ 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 ఏది బీహార్లో విశ్వశాంతి స్తూప్ అదే.
నేను ఏం ఏమైంది ఇప్పుడు? ఎక్కడ మొత్తం బౌద్ధారామాలన్నీ ధ్వంసం చేసింది ఎవరు?
అరే మీకు అరే రామ చెప్పేది వినండి.
ఎవరు ధ్వంసం చేసింది ఎవరు? ఇప్పుడు వాళ్ళు అసలు అప్పటికి ఇంకా ఇస్లాం పెట్టలే.
అరే అది అంటే వాడు చేసింది తప్ప, వాడు చేసింది తప్ప ఒప్పుకుంటలేవా?
నువ్వు కదా చేసింది. నేనేమంటూ నేను చేసి ఖిల్జీ
ఖిల్జీ చేసింది ఏంది?
right right
చేసింది తప్పు,
బ్రహ్మాండం బక్తియార్ ఖిల్జీ,
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఖిల్జీ చేసింది తప్పు, నువ్వు చేసింది కూడా తప్పు అని చెప్తున్నా.
బక్తియార్ ఖిల్జీ నేను చేసిన, నేనేం చేయలేదు, నేను చేయలే, ఎవరే వాళ్ళే చేసిండ్రు, మన చేసిన వాళ్ళే.
నువ్వేం సొంతం కాదు, నువ్వేం చేయలేదు. మతోన్మాది ఎవడైనా అట్టే చేస్తాడు. వాళ్ళు మత రాజ్యాలు అట్టే చేస్తే వాళ్ళకి తెలియదు.
వాళ్ళ బక్తియార్ ఖిల్జీ చేయబట్టి నలంద, విక్రమశిల, తక్షశిల భవ్యమైనటువంటి
వాళ్ళు అనాగరిక సమాజం అది అట్టే చేస్తారు వాళ్ళు. నువ్వు అట్టే చేసినావు, వాడు అట్టే చేసిండు. నువ్వేం చెప్తున్నావు? నువ్వే కదా చేసేది.
ఏది యూనివర్సిటీస్ తగలబడినాయి. నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబెడితే ఆ బక్తియార్ ఖిల్జీ దొంగన వాడు, లంగనా కొడుకు వాడు.
ఏం జరిగి ఏమైంది అసలు? నువ్వు అశోకుని తర్వాత పుష్యమిత్ర శుంగుడు ఏం చేశాడు?
విషయం చెప్తున్నా, అటువంటి వాడు వచ్చి తగలబెడితే ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా.
అశోకుని అశోకుని చనిపోయిన తర్వాత
ఒక్కొక్కళ్ళు మాట్లాడండి,
వాళ్ళు మీరు ఏమంటే
పుష్యమిత్ర శుంగుడు ఏం చేశాడు?
ఒక్కొక్కళ్ళు మాట్లాడండి.
మీరు మాట్లాడకండి, చెప్తా.
ఏం చేశాడు పుష్యమిత్ర శుంగుడు ఏం చేశాడు?
మీ మీ చరిత్ర అంతా మీ మీ ఓళ్ళు ఉన్నట్టే చెప్తా చెప్తా.
నువ్వు చరిత్ర, నీ చరిత్ర తీసి అక్కడ పెట్టుకో, నాకు తెలియదు చరిత్ర
అయితే ఇటువంటి
రైట్ అండి,
నీకు తెలియకుండా ఊరుకో, అప్పుడే ఊరుకో.
దాంట్లో ఇటువంటి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే మీరు లౌకికము అన్నారు, సెక్యులర్ అంటున్నారు, మరి బౌ ఇవాళ ట్రిబ్యునల్ ఇదివరకున్నటువంటి ట్రిబ్యునల్లో మళ్ళీ ముస్లిమ్సే ఉండేది.
అవన్నీ వచ్చినా చెప్పాను. ఎస్ ఎస్ బౌద్ధాన్ని ఏం చేసినావు చెప్పు. నువ్వు నువ్వు బౌద్ధాన్ని ఏం చేసినావు? జైనాన్ని ఏం చేసినావు?
మా ముస్లిమ్సే మన మీద వాళ్ళు వాళ్ళు తీర్మానం చెప్పాలట.
ఈ దేశంలో పుట్టిన బౌద్ధం ఎక్కడికి ఎక్కడుంది?
ఓకే ఓకే
అది కాకుండా వాళ్ళు ఏం చేస్తారు, హిందువులు కూడా ఉండాలి ఉండాలి డెఫినెట్గా ఉండాలి.
బౌద్ధం ఏమైపోయింది చెప్పు, దాన్ని చెప్పు.
ఓకే
మా భూములు ఉన్నాయి అందులో, మనం చేసినటువంటి భూములు, అన్యాక్రాంతమైనటువంటి భూములు, మీరు మీరు మమ్మల్ని భాగం అంటే హింసించి తీసుకున్నటువంటి భూములు ఉన్నాయి కూడా అందులో. విషయం చెప్తున్నా, అటువంటి దానికి వాళ్ళు ఉండాల్సినటువంటి అవసరం ఉంది హండ్రెడ్ పర్సెంట్.
ఓ హిందూ రాజులున్నా ముస్లిం రాజులున్నా ప్రజలను హింసించారు.
నెక్స్ట్ ఇంకో విషయం ఇంకేమని ఇంకో ఇంకేమిటంటే సర్వేకి సంబంధించినటువంటి విషయం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఎవడేం చేసిన ఇదేం లేదు.
ఓకే, ఒక్కొక్క
హిందూ రాజులు నిమిషాలు
సర్వేకి ఎందుకు ఉండదు?
వినండి
హిందూ రాజులు హింసించారు.
ఇవాళ వాళ్ళ రెవెన్యూ బోర్డు ఎందుకుంది? రెవెన్యూ బోర్డు ఉంటే ఎవరు చేసిండ్రు, దాన్ని ఎవరు ఆక్రమించిండ్రు, దానికి పూర్వం ఎవరు అనేటువంటిది అంతా వాళ్ళు చూసుకుంటారు, చూసి దాన్ని ఇస్తారు.
అబద్ధాలు అబద్ధాలు బంద్ చేయండి. ఎందుకు దాంతో నువ్వే
రైట్
నువ్వు నీకేం ఆబ్జెక్షన్ దానికి?
ఎవరికి ఎవరు చూసుకుంటారు?
నేనంటే నీకెందుకు భయం? నువ్వు దొంగ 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 గుమ్మడికాయ అంటే దొంగకు భయం కదా, తన భుజాలు అట్లా దొంగ.
ఎవరు చూసుకునేది? ఎవరు? అది నువ్వు చూసుకుంటున్నావు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తీసుకుంటేది నువ్వు.
అందుకొరకు ఆ ఐదు బాగాలేవు, ఆ ఐదు బాగాలేవు, ఆ ఐదే బాగున్నాయి, ఐదే బాగున్నాయి.
నువ్వు గుమ్మడికాయల దొంగ, గుమ్మడికాయల ఈనండి అదే కదా,
రైట్ రైట్
నీకు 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 ఎసరు వస్తుందని నీకున్నది కాబట్టి నువ్వు అది కాకు, నువ్వు నువ్వు ఐదు ఉండాలి, దానికి ఇంకేమన్నా నిజంగా కూడా ఇంకా చాలా పెట్టాల్సి వచ్చింది.
గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు పిసుకుంటున్నది నువ్వు. నువ్వు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు పిసుకుంటున్నది నువ్వు.
కానీ అని నీకు ఇప్పుడు మంచిమైనటువంటి ఇప్పుడు ఏదైతే తీర్మానం చేశారో ఇవాళ ఏవైతే నలభై నాలుగు దాని యొక్క సవరణలు ఏవైతే ఉన్నాయో అవి
ఆ దొంగతనాలు ఎక్కడ బయటపడతాయని చట్టాలను సవరిస్తున్నావు. దొంగతనాలు బయటపడతాయని దొంగతనాలు
ఎందుకు ఎందుకు ఆ
సర్వేజన సుఖినో భవంతు,
బయటపడతాయని
ఆ ఐదు ఐదు సవరణల్ని ఎందుకు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారండి మీ ఉద్దేశం?
దొంగతనాలు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వాళ్ళ దొంగతనాలు బయటపడతాయి.
బయటపడతాయని ఇప్పుడు చెప్పాడు కదా, దొంగతనాలు బయటపడతాయని చట్ట సవరణ చేసినావు అది కదా చెప్పేది నేను.
అది ఇప్పుడు సర్వే చేస్తే సర్వే చేస్తే వక్ఫ్ బోర్డులో ఎవరు ఫైవ్ స్టార్ హోటల్స్ కట్టిండ్రు, ఎవరు దాన్ని ఆక్యుపై చేసుకుని గోడౌన్స్ కట్టించిండ్రు, అవన్నీ మరి సర్వే చేయనియండి, సర్వే చేయనియండి, ఎస్ సర్వే చేయనియండి, అదే సర్వే చేయాలి.
చట్టాన్ని సవరణ చేసి తప్పించుకోవాలని చూస్తున్నావు, అది కదా నేను చెప్పేది. అవన్నీ బయటపడతాయనే కదా, అవి బయటపడకుండా అవి బయటపడకుండా ఉండడం కోసమే కదా ఇప్పుడు నువ్వు చట్టాన్ని నువ్వు సర్వే చేయి. ఇప్పుడు నువ్వు సర్వే చేయమని చేయకుండానే కదా నువ్వు ఇప్పుడు చట్టం చేశావు.
సర్వే చేసి అందుకొరకే సర్వే డిపార్ట్మెంట్ పెట్టిండ్రు,
రైట్.
ఇప్పుడు సర్వే చేయకుండా చట్టం చేసింది ఎవరు?
సర్వే చేయాలి, సర్వే చేస్తే నీకు తెలుస్తుంది, సర్వే చేస్తే అది ఇప్పుడు చేస్తే అదే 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 బోర్డు బోర్డు యొక్క వక్ఫ్ బోర్డు యొక్క చైర్మన్ అందరు కూడా అదే చెప్తున్నారు,
గుమ్మడికాయల దొంగలు బయటపడతారనే ఆ దొంగల బండారం అంతా బయటకు వస్తుందనే చట్టం చేస్తున్నావు నువ్వు. ఎందుకు తప్పించుకుంటావు? నువ్వే కదా అధికారంలో ఉంది. ఇప్పుడు నువ్వే అధికారంలో ఉన్నావు
సర్వే
దొంగలు ఇళ్ళనే ఉన్నారు.
కదా, అధికారంలో నువ్వే ఉన్నావు కదా.
సర్వే సర్వే చేయడం అనేది సర్వే చేయడం అనేది మీకు ఆమోదయోగ్యమేనా?
సర్వే చే అసలు సర్వే కమిషనర్ తీసేసి ఇంకా సర్వే ఎక్కడదండి?
అదే సర్వే చేయమని ఉన్నదండి,
సర్వే చే
ఎవరు ఎక్కడ అదే అదే కదా.
రెవెన్యూ బోర్డు అప్పచెప్తున్నారు, అగో రెవెన్యూ బోర్డు అప్పచెప్తున్నారు.
ఇప్పుడు సర్వే కమిషనర్ తీసేశారు.
అరే ఎవరు సర్వే కమిషన్ ముస్లిం అప్పుడు నీకెందుకు?
రెవెన్యూ ఏనండి తప్పు, నువ్వు ఎందుకు పెట్టవా?
హిందువులు పది మందిని పెడతారు, రెవెన్యూ బోర్డు ఉంది, వాళ్ళ రెవెన్యూ బోర్డు ఎందుకుంది?
ఎక్స్పర్ట్ సర్వే కమిషనర్ అట్లా ఏం లేదు. ఎక్స్పర్ట్ సర్వే
రెవెన్యూ బోర్డు ఎందుకుంది?
Yes yes
Revenue revenue department board కూడా కాదు, అది డిపార్ట్మెంట్.
expert survey ఏనండి పూర్తిగా అది వర్కౌట్ నీకు చట్టం చదవకుండా ఊరికి వచ్చి వాదానికి వస్తారు, ఊగులాడుకుంటారు.
అరే
ఎక్స్పర్ట్ సర్వేయర్ ని నియమించమని ఉంది అర్థం చట్టం.
ఎవరు ఎవరిని నియమించాలి?
ఎక్స్పర్ట్ సర్వేయర్ ఎవడైనా ఎవడు ఎక్స్పర్ట్ అయితే వాడు.
ఎవరు? ఆ గదే చేసిండ్రల్లా, గదే చేసిండ్రల్లా.
ఎవరు ఏం చేశారు?
అరే మీరు వక్ఫ్ బోర్డు నేను చదివిన సార్, నేను నుండి చూపెడతాను, నేను నుండి చూ వక్ఫ్ చట్టం నేను చూపెడతా సారు, ఓ సారు నేను వక్ఫ్ చట్టం చూపెడతా, నేను వక్ ఇప్పుడు చూపెట్టినా నీకు వక్ వక్ఫ్ చట్టం ఏదంటే ఎగ్జాక్ట్లీ ఉంది.
నువ్వు చదువు చట్టం తెలియక నీకు తెలవదు. చట్టం చదవకుండా ఊరికే భూలాడుకుంటే చర్చకు రావద్దు. ఏంటిది? ఏం చూస్తావు? ఏంటి ఎక్స్పర్ట్ సర్వేయర్ అని ఉందా ఇప్పుడు? ఏం ఏమన్నా చూడు చదువు.
చదివిన సార్, మీరు చదవండి సార్, నేను చదివిన మీరు దాన్ని చూడండి, చూసి మాట్లాడండి సార్.
ఆరే నీకు తెలియదా ఊరుకో, ఎందుకు దాంతో తెలియకుంటే
రైట్.
రెవెన్యూ బోర్డు అంటే రెవెన్యూ బోర్డు
అది రెవెన్యూకి అప్పగిస్తున్నారు.
ఒక ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అరే అరే వాళ్ళు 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 మొదటి నుంచి
అదే రెవెన్యూకు కదా అప్పగించేది, రాంగ్ అని చెప్తున్నాము.
రాజుగారు రాజుగారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రైట్.
రెవెన్యూ
అబ్బాస్ గారు అబ్బాస్ గారు
బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి రెవెన్యూ బోర్డు అది, వాళ్ళకు
రెవెన్యూ భూములని వినండి పూర్తిగా.
ఒక్క నిమిషం
అప్పచెప్పడానికి కొంత
రెవెన్యూకి సంబంధించి చెప్పండి.
అబ్బాస్ గారు అబ్బాస్ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు పార్లమెంటులో ఇది మొత్తం ఆమోదయోగ్యమైంది, చట్టంగా కూడా అయింది.
అయిపోయింది.
మరి ఇప్పుడు సుప్రీంకోర్టులో మీరు మళ్ళీ దీనికి వ్యాజ్యం వేయడము ఇవన్నీ మీకు అనుకూల.